హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to R K media. Friends, నిన్నటి రోజునైతే కనుక బంగ్లాదేశ్లోని ఢాకాలో ఒక శిక్షణా విమానం అయితే కనుక స్కూల్ భవనంపై కుప్పకూలిపోయిన ఘటన తెలిసిందే. ఈ ఘటనలో పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. అనేక మందికి తీవ్ర గాయాలయ్యాయి, చాలామంది మరణించారు. వివరాలు చూసినట్లయితే కనుక ఎయిర్ ఫోర్స్కు సంబంధించిన శిక్షణా విమానం ఓ పాఠశాలపై కుప్పకూలిన ఘటన అయితే కనుక బంగ్లాదేశ్లోని నార్త్ ఢాకాలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్ళినట్టయితే Milestone School and College క్యాంపస్పై బంగ్లాదేశ్ వైమానిక దళానికి చెందినటువంటి ఓ శిక్షణా విమానం పైలట్ నియంత్రణ కోల్పోవడంతో ఆ స్కూల్ భవనంపై అయితే కనుక కుప్పకూలినట్లు పోలీసు అధికారులు అయితే వెల్లడించారు. అయితే ప్రమాదం ఈ ప్రమాదం ఘటన జరిగిన సమయంలో స్కూల్లో చాలామంది విద్యార్థులు అయితే ఉండడం జరిగింది. బంగ్లాదేశ్ ఆర్మీ అనుబంధ కార్యాలయం పబ్లిక్ రిలేషన్స్ ఆఫీస్పై ఆఫీస్ కూలిన aircraft F seven B G I B G I వైమానిక దళానికి చెందిందని చెప్పేసి ధృవీకరించారు. ఇక్కడ ఈ ప్రమాదానికి సంబంధించి చూసినట్లయితే ఈ ఘటనలో మృతుల సంఖ్య భారీగా పెరుగుతోంది. ఇప్పటి వరకు పైలట్తో సహా ఈ ఘటనలో ఇరవై మంది దాకా మరణించారు, ఇరవై మంది వరకు మరణించారని చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా నూట డెబ్బై ఐదు మందికి తీవ్ర గాయాలైనట్లుగా తెలుస్తోంది. ఇక ఈ ఘటనపై అయితే కనుక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో జరిగిన ఘోర విమాన ప్రమాదంపై భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాద వార్త విని షాక్ అయ్యానని, మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. మృతుల్లో ఎక్కువ మంది విద్యార్థులు ఉండడం తనను తీవ్రంగా కలిచివేసిందంటూ ప్రధాని చెప్పారు. భారత్ అన్ని విధాలా అండగా ఉంటుందని, క్షతగాత్రులను ఆదుకునేందుకు పూర్తి సహాయక సహ సహాయ సహకారాలు కూడా భారత్ తరపున అందజేస్తామని ప్రధాని మోదీ అన్నారు. ఇక ఈ నేడు ఢాకా బంగ్లా ఎయిర్ ఫోర్స్ చెందిన సైనిక అంటే నిన్నటి రోజున విమానంగా పాఠశాల మీద కుప్పకూలడంతో పైలట్తో సహా మొత్తం ఇరవై మంది మరణించారు. టోటల్ నూట డెబ్బై ఐదు మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారని చెప్తున్నారు. దీనిపై ఘటనపై ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది.